పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి కౌంటర్గా భారత్ ఉగ్రవాదులపై ఎట్టకేలకు ప్రతీకారం తీర్చుకుంది. మే 7వ తేదీన బుధవారం తెల్లవారుజామున పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ప్రదేశాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. దీనిలో చాలామంది, సుమారు 100 మంది ఉగ్రవాదులు మరణించారు. భారత్ ఈ చర్యకు ఆపరేషన్ సింధూర్ అని పేరు కూడా పెట్టింది. ఆపరేషన్ సింధూర్ గురించి భారత సైన్యం ఇచ్చిన ప్రెస్ బ్రీఫింగ్లో ఇద్దరు మహిళా అధికారులు కూడా ఉన్నారు. ఇందులో ఒకరి పేరు సోఫియా ఖురేషి, మరొకరి పేరు వ్యోమికా సింగ్. సోఫియా ఖురేషి భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్గా ఉన్నారు. వ్యోమికా సింగ్ భారత వైమానిక దళంలో wing commander. Sophia Qureshi track record అయితే మామూలుగా లేదు, ఎంతో ధైర్యవంతురాలామె. సోఫియా ఖురేషి గురించి చూస్తే 1981లో గుజరాత్లోని వడోదరాలో జన్మించారు ఆమె. ఆమె బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. సోఫియా తాతయ్య అలాగే తండ్రి కూడా సైన్యంలోనే పనిచేశారు. సోఫియా మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీకి చెందిన ఆర్మీ ఆఫీసర్ మేజర్ తాజుద్దీన్ ఖురేషిని వివాహం చేసుకున్నారు. వీరికి సమీర్ అనే కుమారుడు కూడా ఉన్నాడు. 1999లో భారత సైన్యంలో చేరారు ఆమె. 1999లోని చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ నుంచి శిక్షణ పొందారు. తర్వాత సోఫియా ఆర్మీలో లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. 2006లో సోఫియా కాంగోలోని ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ మిషన్లో సైనిక పరిశీలకురాలుగా పనిచేశారు. 2010 నుంచి శాంతి పరిరక్షక కార్యకలాపాల్లో పనిచేస్తున్నారు. పంజాబ్ సరిహద్దులోని ఆపరేషన్ పరాక్రమ్ సమయంలో ఆమె చేసిన సేవలకు గాను general officer commanding in chief అక్కడి నుంచి ప్రశంసా పత్రం కూడా అందుకున్నారు. ఈశాన్య భారతదేశంలో వరద సహాయక చర్యల సమయంలో కూడా ఆమె ఎంతో సేవ చేశారు. ఆమె చేసిన అత్యుత్తమ కృషికి సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ అక్కడి నుంచి ప్రశంసా పత్రం కూడా ఆమెకు లభించింది. ఆమె ఫోర్స్ కమాండర్ నుంచి ప్రశంసలు కూడా అందుకున్నారు. సోఫియాకు చిన్న వయసు నుంచే సైన్యం అంటే అనుబంధం. 1999లో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా సైన్యంలో అడుగుపెట్టారు ఆమె. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా తీవ్రవాద వ్యతిరేక ప్రాంతాల్లో సిగ్నల్ రెజిమెంట్లో సేవలందించారు. సోఫియా ఖురేషి సాధారణ అధికారి కాదు. భారత సైన్యంలో సిగ్నల్స్ కార్ప్లో కల్నల్ ర్యాంకులో ఉన్నారు ఆమె. 2016 మార్చిలో ఆమె ఎక్సర్సైజ్ ఫోర్స్ 18లో సైన్య బృందాన్ని నడిపిన మొదటి మహిళా అధికారిగా దేశంలో చరిత్ర క్రియేట్ చేశారు. ఈ విన్యాసం భారతదేశం ఆతిథ్యం ఇచ్చింది. అతిపెద్ద విదేశీ సైనిక విన్యాసంగా పేరు పొందింది. ఈ కార్యక్రమంలో ఆసియన్ సభ్య దేశాలతో పాటు భారతదేశం, Japan, China, Russia, United States, Korea, New Zealand, Australia వంటి దేశాలు పాల్గొన్నాయి. ఈ విన్యాసంలో 18 బృందాలు పాల్గొన్నాయి. వీటిలో సోఫియా ఖురేషి ఒక్కరే మహిళా అధికారిగా తమ బృందాన్ని నడిపించారు. ఇక సాయుధ దళాల్లోని ఇతర మహిళలు కూడా చేరాలని, దేశం కోసం కష్టపడి పనిచేయాలని, ప్రతి ఒక్కరూ గర్వపడేలా చేయాలంటూ కూడా ఆమె ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక southern command army commander lieutenant general Bipin Rawat కూడా ఖురేషి గురించి మాట్లాడుతూ ఆమెను ఎంపిక చేసిన సమయంలో ఆమె సామర్థ్యాలు, నాయకత్వ లక్షణాల ఆధారంగా ఆమెను ఎంపిక చేశామనే విషయాన్ని కూడా చెప్పారు. పలుసార్లు ఆమె ధైర్య సాహసాలను మెచ్చుకున్నారు. ఇక పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రతీకారంతో రగిలిపోయింది భారత్. మంగళవారం అర్ధరాత్రి పీఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం ధ్వంసం చేసింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. సైన్యం చేపట్టిన ఆపరేషన్ గురించి సమాచారం ఇచ్చేందుకు కల్నల్ సోఫియా ఖురేషి, మరొకరు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. పాకిస్తాన్లో ఉగ్రవాదుల స్థావరాలు ఎక్కడ ఉన్నాయి, సైన్యానికి చిక్కిన వివరాలు బయటపెట్టారు కల్నల్. దాయాది దేశంలో గుట్టుగా సాగుతున్న ఉగ్రవాద క్యాంపులను భారత సైన్యం ఎలా నాశనం చేసిందో కళ్లకు కట్టినట్టు వివరించారు. కల్నల్ సోఫియా ఖురేషి ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుతూ మే 6వ తేదీ 7వ తేదీల్లో భారత సైన్యం జైషే హిజ్బుల్ స్థావరాలను ఎలా ధ్వంసం చేసిందో వివరించారు. గత 3 దశాబ్దాలుగా పాకిస్తాన్లో ఉగ్రవాదులను సృష్టిస్తున్నారని కల్నల్ సోఫియా అన్నారు. పాకిస్తాన్ పీఓకేలో 9 లక్ష్యాలు గుర్తించి ధ్వంసం చేశామన్నారు. లాంచ్ ప్యాడ్లు, శిక్షణా కేంద్రాలను లక్ష్యంగా చేసి దాడులు జరిపామన్నారు. మొత్తం ఈ మిషన్ 25 నిమిషాల పాటు జరిగిందని ఆపరేషన్ సింధూర్ గురించి తెలియజేశారు. పౌరులు లేని ప్రాంతాలనే టార్గెట్ చేశాం. పీఓకే, పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలే లక్ష్యంగా దాడులు చేశాం. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ సమాచారంతోనే ఈ దాడులు చేశామన్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో మొదట లష్కరే శిక్షణా కేంద్రం సవాయినాలా ముజఫరాబాద్లో ఉందని విలేకరుల సమావేశంలో తెలిపారు. సోనామార్గ్, గుల్మార్గ్, పహల్గాం దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు ఇక్కడే శిక్షణ పొందారు. ఈ శిక్షణా కేంద్రాన్ని సైన్యం అయితే ఇప్పుడు ధ్వంసం చేసింది. నియంత్రణ రేఖ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముజఫరాబాద్లోని LET క్యాంపుపై తొలి దాడి చేశామన్నారు. ఎల్ఓసిలోని బింబల్ క్యాంప్పై దాడి చేశామన్నారు. ఇక్కడే లష్కరే తోయిబా ఉగ్రవాదులకు ట్రైనింగ్ అయితే ఇస్తుంది. పాకిస్తాన్లోని సర్జల్ క్యాంప్పై కూడా దాడి చేశామన్నారు. సర్జల్ క్యాంప్ ఎల్ఓసికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. పక్కాగా లక్ష్యాలను ఛేదించింది మన ఆర్మీ. ఇక ముర్కదే క్యాంప్పై దాడి చేశామన్నారు. ఇక్కడి నుంచే ముంబై పేలుళ్ల దాడి జరిగిందని, కసబ్ కూడా ఇక్కడే ట్రైనింగ్ తీసుకున్నాడనే విషయాన్ని చెప్పారు. ఈ దాడిలో అయితే భారత్కి ఎలాంటి నష్టం జరగలేదని, ఇది భారత సాయుధ దళాల ప్రణాళికాబద్ధ దాడికి నిదర్శనం అంటూ కూడా తెలియజేశారు. మొత్తానికి భారతదేశం చేపట్టిన ఈ మిషన్కి దేశమంతా కూడా ప్రశంసలు వస్తూ ఉన్నాయి. భారత్ అటాక్తో పాకిస్తాన్ గడ్డపై ఉగ్రమూకలు చిన్నాభిన్నమయ్యాయి. భారత్ ఆపరేషన్ సింధూర్పై మసూద్ అజర్ అయితే తీవ్ర ఆక్రోశంగా ఉన్నాడు. ఏకంగా అతని కుటుంబంలో 14 మంది చనిపోయారు. మూల్యం చెల్లించాడు జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ చీఫ్ అని చెప్పాలి. మొత్తం మసూద్ అజర్ కుటుంబం అయితే సర్వనాశనం అయిపోయింది. ఇక ఉగ్రవాదంపై పోరులో భారత్కు కొన్ని దేశాలైతే మద్దతు ఇస్తూ ఉన్నాయి. తాజాగా ఇజ్రాయెల్ కూడా మద్దతును ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్పై పహల్గాం బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక్క ఉగ్రవాది కూడా ప్రాణాలతో ఉండకూడదనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఒక్క ఉగ్రవాది ప్రాణాలతో ఉంటే మరో 100 కుటుంబాలు నాశనమవుతాయనే విషయాన్ని కూడా ఆ బాధితులు తెలియజేస్తున్నారు. ప్రధాని నిర్ణయాన్ని సైనికుల సాహసానికి గర్విస్తున్నామన్నారు. ఉగ్రవాదం పూర్తిగా తుడిచిపెట్టుకుపోవాలంటున్నారు పహల్గాం బాధితులు. సైనికులకి ఆల్ the best చెప్తున్నారు. ఉగ్రవాదంపై విజయం సాధించాలంటున్నారు పహల్గాం బాధితులు. ఇక భారత్ ప్రతీకార దాడులతో దేశం మొత్తం సంబరాలు చేసుకుంటున్నాయి.
ఇటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ నిర్ణయాన్ని వెనకేసుకు వచ్చాయి. భారతీయులు పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పారంటూ నినాదాలు కూడా చేస్తూ ఉన్నారు కొందరు. టపాసులు, బాణాసంచా కాల్చుతూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇండియన్స్. ఆపరేషన్ సింధూర్పై మిత్ర దేశాలకు భారత్ ఇప్పటికే సమాచారం ఇచ్చింది. America, UK, Russia, Saudi, UAE సహా పలు దేశాల ప్రతినిధులతో ఉన్నతాధికారులు ఇప్పటికే మాట్లాడారు. టెర్రర్ క్యాంపులపై దాడికి కారణాలను వివరించారు. పాకిస్తాన్ పౌరులకి ఎలాంటి ఇబ్బంది జరగలేదని, పాకిస్తాన్ పౌరులపై దాడి జరగలేదని, కేవలం ఉగ్రవాదుల క్యాంపులనే మేము టార్గెట్ చేసుకుని మేము వారిపై దాడి చేశామనే విషయాన్ని కూడా ఇతర దేశాలకు ఇప్పటికే భారత్ అయితే వివరించింది. పాక్పై దాడుల తర్వాత జరిగిన పరిణామాలతో కశ్మీర్లో 3 జిల్లాల్లో ఇప్పటికే విద్యా సంస్థలు మూసివేశారు అధికారులు. బారాముల్లా, కుప్వారా, గురేజ్లో విద్యా సంస్థలు అయితే ఇప్పటికే బంద్ అయ్యాయి. ఉగ్రమూకల పీచమనిచేలా భారత్ ఆర్మీ 9 చోట్ల జరిపిన మెరుపు దాడుల్లో మొత్తం 100 మంది టెర్రరిస్టులు హతమయ్యారు. జైషేకి చెందిన బహల్పూర్లోనే సుమారు 35 మంది మరణించారు. మురిడ్కేలో 30 మంది టెర్రరిస్టులు ఖతమయ్యారు. ఇక ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడులతో పాకిస్తాన్లో వణుకు పుడుతోంది. పాక్కు వెళ్లే పలు విమాన సర్వీసులను రద్దు చేస్తున్నారు. పాకిస్తాన్కు ఖతార్ నుంచి వెళ్లే విమాన సర్వీసులు కూడా రద్దయ్యాయి. ఉగ్రవాదంపై పోరులో భారత్కు పలు దేశాలు మద్దతు ఇస్తున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ కూడా మద్దతు తెలిపింది. ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ ఇజ్రాయెల్ ట్వీట్ చేసింది. ఉగ్రవాదంపై భారత సైనిక చర్యలు సరైనవి అంటూ సమర్థించింది. ఆత్మరక్షణ కోసం భారత్కు దాడి చేసే హక్కు ఉందంటూ కూడా ఇజ్రాయెల్ అంబాసిడర్ తెలియజేస్తున్నారు. ఇక భారత్ ఆపరేషన్పై ఎప్పటికప్పుడు క్లోజ్గా మానిటర్ చేస్తున్నామంటూ అమెరికా విదేశాంగ మంత్రి మార్కో కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఆర్మీ, పోలీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అత్యవసర సమీక్ష అయితే చేపట్టారు. ఉగ్రవాదాన్ని ప్రపంచం ఉపేక్షించేదే లేదంటూ విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా ట్వీట్ చేశారు. పాకిస్తాన్కు కఠినమైన గుణపాఠం చెప్తూ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పూర్తిగా నాశనం చేయాలంటూ అసదుద్దీన్ ఓవైసీ కూడా ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్ చేస్తూ జై హింద్ అంటూ పలువురు ప్రముఖులు ట్విట్టర్లో కూడా పోస్టులు చేస్తూ ఉన్నారు. కేవలం జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి అడ్డుకోవడానికే ఉగ్రవాదులు ఈ విధంగా దాడికి పాల్పడ్డారంటూ కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ని దేశమంతా కూడా హర్షిస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయమని, ఇలాంటి ఖచ్చితంగా గుణపాఠం పాకిస్తాన్కి చెప్పాల్సిందే అంటూ కూడా పలువురు కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఉగ్రమూకల పీచమనిచేలా భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసింది. 9 చోట్ల క్షిపణి దాడుల్లో 100 మంది టెర్రరిస్టులు హతమయ్యారు. జైషేకి చెందిన బహవల్పూర్లోనే 30 మంది మరణించారు. ఇక మురిడ్కేలోని మరో 30 మంది టెర్రరిస్టులు మరణించారు. ఇక పాకిస్తాన్ రాడార్లకి అస్సలు దొరకకుండా టార్గెట్ రీచ్ అయ్యాయి మన మిసైళ్లు. పాక్ ఆర్మీపై కాదు, కేవలం టెర్రర్ క్యాంపులపైనే ఈ దాడులు జరిగాయి. పాకిస్తాన్ పౌరులపై కూడా ఒక్క దాడి జరగలేదు. కరెక్ట్గా టార్గెట్ రీచ్ అయ్యాయనే చెప్పాలి. పాక్లోని పీఓకేలోని టార్గెట్లను ధ్వంసం చేసింది ఆర్మీ. సో సామాన్య పౌరుల నివాసాలు ఉన్న చోటే టెర్రర్ క్యాంపులు అయితే ఏర్పాటు చేసుకున్నారు. పౌరులకు ఇబ్బంది లేకుండా ఉగ్ర శిబిరాలే నేలమట్టం చేసింది మన దేశీయ ఆర్మీ. ఖచ్చితంగా టార్గెట్లను పేల్చేసింది భారత్ మిసైల్స్. అర్ధరాత్రి 1:28 మొదలైంది ఆపరేషన్ సింధూర్. 1:51 ఆపరేషన్ ముగిసింది. సో దీనికి సంబంధించి ఆర్మీ కూడా ట్వీట్ చేసింది. న్యాయం జరిగింది, జై హింద్ అంటూ ఆర్మీ ట్వీట్ అయితే చేసింది. దేశవ్యాప్తంగా ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్పై విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ కూడా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇక పారామిలిటరీ బలగాల సెలవులు అయితే రద్దు చేస్తున్నట్టు అమిత్ షా తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పారామిలిటరీ బలగాల సెలవులు రద్దు చేయాలని, సెలవుల్లో ఉన్న వారిని వెనక్కి రప్పించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అయితే ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చారు.